నమస్కారము. నంద్యాల పట్టణ ప్రజలకందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. నంద్యాల పట్టణంలో నూతనంగా వెలిసిన G V mall shop shopping mall వారి మన గుర్రం వెంకటేశ్వర్లు గారి జ్ఞాపకార్థము ఇక్కడ చలివేంద్రం ఏర్పాటు చేయడమైనది. ఈ వేసవి కాలంలో నంద్యాల పట్టణ ప్రజలకు అనుకూలంగా ఉండే విధంగా ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా పానకంతో స్టార్ట్ చేయబడి రేపు మజ్జిగ వితరణ మరియు మంచి మంచినీళ్ళ వితరణ జరుగు కార్యక్రమానికి మమ్మల్ని పిలవడం చాలా గర్వకారణం. వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈ అవకాశాన్ని నంద్యాల పట్టణ ప్రజలు అందరూ వినియోగించవలసిందిగా కోరుచున్నాము.
అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు నంద్యాల పట్టణంలో ఈ మధ్యకాలమే స్థాపించి అతి తక్కువ సమయంలోనే ఒక అద్భుతమైన షాపింగ్, సక్సెస్ఫుల్ షాపింగ్గా పేరు తెచ్చుకున్న జీవీ మాల్ వారికి పట్టణ ప్రజలందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు జీవీ మాల్ ఫౌండర్ శ్రీ గుర్రం వెంకటేశ్వర్లు వారి జ్ఞాపకార్థం చలివేంద్రం ప్రారంభించడం అనేది నిజంగా శుభదాయకం. ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా బెల్లం పాన పానకం ఇస్తూ రేపటి నుంచి మజ్జిగ నీటిని ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. ప్రజలందరూ దీన్ని ఉపయోగించుకోవాలని చెప్పి ఇంతటి మంచి కార్యక్రమానికి నాంది పలికిన జీవి మాల్ను భగవంతుడు ఆ శ్రీరామచంద్రుడు చల్లగా దీవించాలని వారిని వారి కుటుంబ సభ్యులందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై.
నంద్యాల వాసులందరికీ నమస్కారం అండి. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. శ్రీరామనవమి సందర్భంగా ఈ ఎండాకాలము జీవీ మాల్ ముందు చలివేంద్రం స్టార్ట్ చేస్తున్నామండి, ప్రారంభించాము ఇవాళ. ఈరోజు శ్రీరాముడికి ఇష్టమైన పానకంతో ప్రారంభించి రేపటి నుంచి మజ్జిగ, మంచినీళ్ళు ఇక్కడ చలివేంద్రంలో ఉంటాయండి. ఎండలో తిరిగే బాటసారుల కోసం ఈ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది జీవీ మాల్ ఫౌండర్ గుర్రం వెంకటేశ్వర్లు గారి జ్ఞాపకార్థం చేస్తున్నాము. అందరూ ఉపయోగించుకోగలరని అభ్యర్థిస్తున్నాము. ఈ ఈ ప్రారంభోత్సవానికి విచ్చేసిన వైస్ చైర్మన్ శ్రీధర్ గారికి, కౌన్సిలర్ శ్యామ్లాల్ ఖేడా గారికి, శ్యామ్ సుందర్ గారికి, ఆర్యవైశ్య సంఘం బాధ్యులు, ఇంకా ఇక్కడ ప్రముఖ వ్యాపారులు శ్రీనివాసులు గారికి, మారం శ్రీనివాసులు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలండి. వాళ్ళు ఈ పండగ రోజు కూడా వచ్చి ఈ ప్రారంభోత్సవంలో పాల్గొన్నారు. అందరూ వచ్చి ఈ సదుపాయాన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నామండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ rayalaseema pratibha news.